మనకు యాభై సంవత్సరాలకు పూర్వము ప్రజలు ఎక్కువగా ఉపయోగించేటువంటి వాహనాలు ఏంటి, చాలా వింతగా చూసినటువంటి వాహనాలు ఏంటి అనేటువంటి మనం చూద్దాము. తర్వాత యాభై సంవత్సరాలకు పూర్వము ప్రజలు ఎక్కువగా ఉపయోగించేటువంటి వాహనం ఏంటి అంటే నాకు తెలిసే ఎడ్ల బండి, గుర్రపు బండి, పల్లకీలు అనేటువంటిది ఇవి ఎక్కువగా వాడేటువంటి వారు. తర్వాత వచ్చేసి చాలా వింతగా చూసినటువంటి వాహనాలు ఏంటి అంటే బ్రిటిష్ వాళ్ళు మన కోసంగా ఓడలు, విమానాలు, తర్వాత వచ్చేసి ట్రాములు అనేటువంటిది మనకు పరిచయం చేశారనమాట. ఇక్కడ ప్రయాణం చేయడానికి పలు రకాలైనటువంటి వాహనాలు ఉపయోగిస్తాము. వీటి వాటిలో చాలా వేగంగా వెళ్ళే వాహనము, చాలా నిదానంగా వెళ్ళే వాహనము. నీకు ఎటువంటి వాహనంలో ప్రయాణం చేయాలంటే ఇష్టము, ఎందుకు, ఈ వీటి గురించి మనము తెలుసుకుందాం. ఇక్కడ చాలా వేగంగా వెళ్ళేటువంటి ప్ర వాహనం ఏంటి అంటే విమానం. విమానంలో తొందరగా వెళ్ళిపోవచ్చు, కొన్ని గంటల్లోనే మనం వచ్చేసి కొన్ని దేశాలు వెళ్ళిపోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి చాలా నిదానంగా వెళ్ళేటువంటి వాహనం ఏది అంటే సైకిలు, తర్వాత ఎడ్ల బండ్లు కూడా చెప్పుకోవచ్చు. నీ నీకు ఎటువంటి వాహనంలో ప్రయాణం చేయాలంటే ఇష్టము, ఎందుకు? నాకు కారులో, రైల్లో ప్రయాణం చేయడము అంటే ఇష్టము. ఎందుకంటే ప్రయాణం చాలా గంటలు ఉంటుంది కాబట్టి, అక్కడ వచ్చేసి సరదాగా ఉంటుంది కాబట్టి మనము ఎక్కువసేపు కాలక్షేపం చేయవచ్చు. సో అందువల్ల వచ్చేసి మనము వీటిని ఉపయోగించుకోవచ్చు. మీకు నచ్చినటువంటి వాహనం గురించి మీరు రాయండి. మీ ఊర్లో లేని వాహనాలు ఏవి? మెట్రో రైలు, తర్వాత విమానాలు, హెలికాప్టర్లు మన ఊర్లో లేవన్నమాట. చూడండి, ప్రయాణం చేయడంలో పలు రకాలు ఉన్నాయి. చూడండి, వినోదయాత్రకు వెళ్ళడము, తర్వాత వచ్చేసి పుణ్యక్షేత్రాలకు వెళ్ళడము, ఈ విధంగా వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రయాణం అనేటువంటిది వెళ్ళడం జరుగుతుంది. తర్వాత చదవడము, పని కోసం వెళ్ళడము అనేటువంటిది విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. బంధువులను, స్నేహితులను కలిసేందుకు వెళ్ళడము అనేటువంటిది జరుగుతుందన్నమాట. ఈ విధంగా ప్రయాణం అనేటువంటిది వివిధ రకాలుగా ఉంటుంది. వచ్చేసి రాకపోకలు అంటే మనం వచ్చేసి ఒక దేశ ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ప్రయాణం చేయాలంటే మనం వచ్చేసి కొన్ని మార్గాలు, నాలుగు మార్గాల్లో జరుగుతూ ఉంటాయి. ఏంటి అంటే ఆయా మార్గాలు ఏంటి అంటే రోడ్డు మార్గము, రైలు మార్గము, ఆకాశ మార్గము, జల మార్గము అనేటువంటిది ఈ నాలుగు రకాల్లో మనము వెళ్ళడం జరుగుతుంది. ఈ రహదారిలో ఏ వాహనాలు పోతాయి? ఇక్కడ ఇచ్చినటువంటి వాటిని మనము చూద్దాము. రోడ్డు మార్గంలో వెళ్ళేటువంటిది వచ్చేసి car, van, bus, lorry, auto, cycle, motor cycle, ట్రాములు, జీపులు అనేటువంటిది పోతూ ఉంటాయి. రైలు మార్గంలో వచ్చేసి గూడ్స్ బండి, ఫాస్ట్ బండి, మెట్రో రైలు అనేటువంటిది ప్రయాణం మనము ఆ యొక్క బండ్లలో వెళ్తూ ఉంటాము. తర్వాత జల మార్గంలో ఓడలు, పడవలు, స్టీమర్లతో మనము వెళ్తూ ఉంటాము. ఆకాశ మార్గం వచ్చేసి విమానాలు, హెలికాప్టర్లు అనేటువంటిది ఇక్కడ మనము ఉపయోగిస్తూ ఉంటాము ఆకాశంలో ప్రయాణం చేసేదానికోసంగా. సరే, మనము రోడ్డు మార్గం గురించి తెలుసుకుందాము. ప్రపంచంలో ఉన్నటువంటి పలు స్థలాల్ని రహదారులు కలుపుతూ ఉంటాయి. సో ఒక్కొక్క రాష్ట్రము, తర్వాత వచ్చేసి జిల్లాలు, తర్వాత ఒక్కొక్క ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళడానికి రైలు మా రహదారులు అనేటువంటిది కలుపుతూ ఉంటాయన్నమాట. రోడ్డు అనేటువంటి కలుపుతూ ఉంటుంది. ప్రజలు ప్రయాణం కోసము వస్తువులను ఒక స్థలం నుండి మరొక స్థలానికి తీసుకొని పోవడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. సో మనము వెళ్ళడం మటుకే కాదు, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి మనము వెళ్ళడానికి లేదా ఒక వస్తువును తీసుకుని వెళ్ళి ఇంకొక ప్రాంతానికి చేర్చేదానికి కూడా వచ్చేసి మనము ఉపయోగిస్తూ ఉంటాము. ప్రతిరోజు రాకపోకల కోసము ప్రజలు రోడ్డు మార్గానే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఎక్కువగా వచ్చేసి కూరగాయలు, పండ్లు, మనకు కావలసినటువంటి వస్తువులు ఒక్కొక్క ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి మనకు సరఫరా అవుతూ ఉంటాయన్నమాట. ఆ విధంగా రోడ్డు మార్గం ద్వారానే మనకు అన్నీ సమకూరుస్తూ ఉంటారు. తర్వాత రైలు మార్గం గురించి తెలుసుకుందాం. రైలు మార్గము అంటే రైలు బండి. నువ్వు రైలు బండిలో ప్రయాణం చేసినావా? ఏ ఊరికి వెళ్ళినావు? రైలు ఇనప పట్టాల మీద పోతుంది. మనం వచ్చేసి ఇనప పట్టాల మీదే రైలు అనేటువంటి పోతుంది. నువ్వు ఏ ఊరికి వెళ్ళావు అనేటువంటిది నువ్వు చెప్పు అనమాట. భూమి మీద రైలు మార్గంలో చాలా దూరం సౌకర్యంగా ప్రయాణం చేయడానికి వీలవుతుందన్నమాట. చాలా దూరం వెళ్ళేదానికి ఈ యొక్క రైలు అనేటువంటి ఉపయోగపడుతుంది. ప్రపంచంలో మన దేశానికి మాత్రమే చాలా పొడవైనటువంటి రైలు మార్గం అనేటువంటిది ఉన్నది. ముఖ్యమైనటువంటి పాయింట్ ఇది. తర్వాత జలమార్గము. జలమార్గంలో వచ్చేసి మీ ఊరి జలమార్గంలో రాకపోకలు ఉన్నాయా అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి మనము ఈ యొక్క జలమార్గం ఎక్కువగా కేరళలో మనం చూడొచ్చు. పడవ, ఓడ, తెప్పు, తెప్ప మొదలైనటువంటి మార్గముల్లో రాకపోకల సాధనాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. కాలువ, తర్వాత నది, సముద్ర మార్గాల్లో ఈ రాకపోకలు అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. సముద్రాలు దాటి ఇతర దేశాలకు ప్రయాణం చేయవచ్చును. చాలా బరువైనటువంటి వస్తువులు తీసుకుని పోవడానికి కూడా జలమార్గాలు ఉపయోగపడుతుంటాయి. అంటే ఎక్కువ సామాన్లు అంటే ఒక దేశంలో కొన్ని వస్తువులు వచ్చేసి మనకు దొరకలేదనుకోండి, మనం వచ్చేసి ఈ యొక్క జలమార్గం ద్వారా షిప్పుల్లో, ఓడల్లో మనము అనేకమైన వస్తువుల్ని పంపించవచ్చు అనమాట. తర్వాత ఆకాశ మార్గం గురించి తెలుసుకుందాం. ఆకాశ మార్గంలో ప్రయాణం చేయడం వల్ల చాలా తక్కువ సమయంలో ఎక్కువ దూరం అనేటువంటిది పోవచ్చును. ఎక్కువ వేగంతో పోవచ్చును. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాము. కొన్ని వేల కిలోమీటర్లు వచ్చేసి ప్రయాణం చేయగలుగుతాము. ఇతర రాకపోకల కంటే ఇందులో ఖర్చు అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. కాట కాస్త వచ్చేసి విమానం యొక్క ధర అనేటువంటిది ఎక్కువగానే ఉంటుంది. విమానం ఆకృతిలో పెద్దది, హెలికాప్టర్ ఆకృతిలో చిన్నది అనమాట. హెలికాప్టర్ చిన్నదిగా ఉంటుంది, విమానం వచ్చేసి పెద్దదిగా ఉంటుంది. కరువు మరియు తుఫాను సమయాల్లో ఆహారాన్ని, బట్టల్ని ప్రజలకు చేరవేయడానికి కూడా ఇవి వచ్చేసి ఉపయోగపడుతూ ఉంటాయన్నమాట. విమానాలు పోలేనటువంటి స్థలానికి కూడా హెలికాప్టర్లు అనేటువంటిది పోతుంది. ఇక్కడ నువ్వు రెండు రోజులు విహారయాత్రకు పోతే ఏ ఏ వస్తువులను తీసుకుని పోతావు? ఇక్కడ చూడండి, టవలు, తర్వాత వచ్చేసి ఇక్కడ వేడి నీళ్ళు, ప పళ్ళు తోముకునేదానికి, తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి షేవింగ్ సెట్ ఇవన్నీ ఇచ్చున్నారు ఇక్కడ. తర్వాత వచ్చేసి సోపు, సి దువ్వెన ఇవన్నీ ఇచ్చినారు. ఆహారము అన్నీ ఇచ్చున్నారు. మీరైతే ఏమేమి తీసుకెళ్తారు?
నేను రెండు రోజులు విహారయాత్రకు బట్టలు, towels, soap, tooth pay tooth brush, tooth paste, దువ్వెన, తినుబండారాలు, పండ్లు, స్నాక్స్ తీసుకొని వెళ్తాను. మంచినీళ్ళు, జ్యూసులు, తర్వాత వచ్చేసి మజ్జిగ అనేటువంటిది తీసుకొని వెళ్తాను. ఇప్పుడు తినే ఆహారము ఎందుకు వాటిని ఎన్నుకుంటున్నావు? ఇప్పుడు వచ్చేసి ఎందుకు తినాలి మనం వచ్చేసి ఆహారం ఎందుకు తినాలి? మనకు వచ్చేసి శక్తి అనేటువంటిది అవసరం కాబట్టి మనము భోజనం అనేటువంటిది ఎన్నుకుంటున్నాము. మనకు కావలసినటువంటి ఆహార పదార్థాలని ఎన్నుకుంటున్నాము. దానికి సమాధానం ఏంటంటే ప్రయాణం చేసేటప్పుడు బయట ఆహారము మనకు జీర్ణం కాకపోవచ్చు, వాంతులు అవ్వచ్చు, మన ఆరోగ్యము అవసరము. మనకు ఆరోగ్యం అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటిది ప్రయాణం చేసేటప్పుడు. అందువల్ల ప్రయాణం చేసేటప్పుడు కావచ్చు, ఇంటి దగ్గర తయారు చేసినటువంటి ఆహారాన్ని తినాలి. విమానాల్లో విమానాల్లో వచ్చేసి తొంభై ఐదు వందల మంది ప్రయాణం చేయవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి విమానాల్లో చిన్న విమానాలు అయితే వంద మంది ప్రయాణం చేయొచ్చు, ఐదు వందల మంది వచ్చేసి పెద్ద విమానాలు చేయవచ్చు. తర్వాత వచ్చేసి ఒక్కొక్క వాహనంలో ఎంతమంది ప్రయాణం చేయవచ్చునో గుర్తించండి. ఇక్కడ వచ్చేసి కారులో వచ్చేసి నలుగురు చేయవచ్చు, విమానంలో అయితే యాభై నుండి తొంభై వరకు చేయవచ్చు. బు బుట్ట పడవల్లో బొమ్మ ఇవ్వడం జరిగింది. కారు, బుట్ట పడవ, తర్వాత వచ్చేసి జీపు, తర్వాత ఎడ్ల బండి. కారులో నలుగురు ప్రయాణం చేయొచ్చు, నలుగురు లేదా ఐదు మంది ప్రయాణం చేయొచ్చు. విమానంలో వచ్చేసి యాభై నుండి తొంభై వరకు లేదా పెద్ద విమానం అయితే ఐదు వందల మంది వరకు ప్రయాణం చేయొచ్చు. బుట్ట పడవలో ఇద్దరు లేదా ముగ్గురు, కారులో అయితే ఐదు మంది లేదా ఐదుగురు ప్రయాణం చేయవచ్చు. జీపులో వచ్చేసి అదే అంతకుముందు కూడా వచ్చింది. తర్వాత వచ్చేసి జీపులో వచ్చేసి ఒక ఎనిమిది మంది ప్రయాణం చేయొచ్చు. మెట్రోలో వచ్చేసి రెండు వేల మంది ప్రయాణం చేయొచ్చు. జట్కా లేదా ఎద్దుల బండిలో వచ్చేసి పది మంది ప్రయాణం చేయొచ్చు. హెలికాప్టర్లో వచ్చేసి ఐదు మంది వ్యక్తులు ప్రయాణం చేయవచ్చు. బొమ్మ చూడండి, అక్కడ ఇచ్చినటువంటి దాని ప్రకారంగా సైకిల్లో ఇద్దరు, మినీ బస్సుల్లో యాభై మంది, వ్యానుల్లో పది మంది, ఓడల్లో మూడు వేల మంది, ఆటోల్లో ముగ్గురు. ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఇవ్వడం జరిగింది, దానికి సమాధానాలు మనము తెలుసుకుందాము. ఒకే సమయంలో నూరు మంది కంటే ఎక్కువ ప్రయాణం చేయడానికి ఉపయోగపడేటువంటి సాధనాలు ఏంటి అంటే విమానాలు, ఓడలు కూడా వచ్చేసి ఎక్కువ మంది ప్రయాణం చేయొచ్చు. తర్వాత వచ్చేసి వేల మంది ప్రయాణం చేయాలి అంటే, తర్వాత వచ్చేసి నూరు మంది కంటే ఎక్కువ ప్రయాణం చేయాలంటే విమానాలు, ఓడలు, రైలు కూడా మనము ఎక్కువ మంది ఉపయోగించవచ్చు. మనం రైల్లో కూడా వెళ్ళొచ్చు. పైన చూపిన పట్టికలో తక్కువ దూరం పోవడానికి నువ్వు వాహన ని ఉపయోగిస్తావు, సైకిల్ అనేటువంటిది ఉపయోగించవచ్చు. చాలా దూరాన్ని తక్కువ ఖర్చుతో పోవడానికి ఏ వాహనాన్ని ఉపయోగిస్తావు అంటే రైలు, బస్సు. చెన్నైలో ఉన్న వాణి మరియు రాణి క్రీడల పోటీల్లో పాల్గొనేందుకు ఢిల్లీకి పోయారు. వాణి మూడు గంటల సమయంలో ఢిల్లీ చేరింది. రాణి రెండు రోజులు ప్రయాణం చేసి ఢిల్లీ చేరింది. ఇద్దరు ఏ వాహనాల్లో ప్రయాణం చేస్తుంటారు? వాణి మూడు గంటల సమయం వచ్చేసి విమానంలో ప్రయాణించి ఉంటుంది. రాణి వచ్చేసి రెండు రోజుల సమయం కాబట్టి రైల్లో ప్రయాణం చేసి ఉండొచ్చు. ఎవరు తక్కువ ఖర్చుతో ప్రయాణం చేసి ఉండారు ఉంటారు? రాణి తక్కువ ఖర్చుతో ప్రయాణం చేసి ఉంటారు. పరిసరాలు కాలుష్యం కాకుండా వెళ్ళేటువంటి వాహనం ఏది? పరిసరాలు కాలుష్యం కాకుండా వెళ్ళేటువంటి వాహనము ఎడ్ల బండి.
సైకిలు, గుర్రపు బండి. మీ పాఠశాల నుండి విహారయాత్రకు పోతారని అనుకోండి, ఎలా ప్రణాళిక చేస్తారు? తర్వాత వచ్చేసి ఏ ఏ ఏ ప్రదేశాలు విహారయాత్రలో అనేటువంటిది మనం ముందుగా పిల్లలకి చెప్పాలి. ముందు పాఠశాల విద్యార్థులు అనేది తెలియచేస్తారనమాట. పాఠశ పాఠశాల విద్యార్థులకు తెలియచేస్తారు ఎంత ఏమేమి విహారయాత్రలకు పోతున్నాము అనేటువంటిది ప్రదేశాలు చెప్తారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులకు తెలుపుతారు. ఉపాధ్యాయులు ఆ తర్వాత వచ్చేసి ఎవరెవరు విహారయాత్రకు వస్తారో నోట్ చేసుకుంటారనమాట, రాసుకుంటారు. ఆ తర్వాత వెళ్ళవలసిన ప్రదేశాలకు కావలసినటువంటి తినుబండారాలు, వస్తువులను తెచ్చుకోమని పిల్లలకు చెప్పడం జరుగుతుంది. తర్వాత వ్యానును, బస్సును ఏర్పాటు చేయడము. తర్వాత వచ్చేసి పిల్లలను జాగ్రత్తగా వారి వారి తల్లిదండ్రులకు విహారయాత్ర ముగిసిన తర్వాత అప్పగించడం అనేటువంటిది చేయాలి. ఏ స్థలము ఏమి చూడబోతున్నామో, ప్రదేశము ఏమేమి చూడబోతున్నామో తెలియచేయాలి. ఎంతమంది విద్యార్థులు, ఎన్ని రోజులు వాహనం అనేటువంటిది మనము ఇక్కడ చూడండి, ఎన్ని రోజులు ఏ వాహనం అనేటువంటిది మనము నిర్ణయించుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి కొండ ప్రాంతాల్లో ఉపయోగించిన వాహనాలు, ఇది ఎక్కువగా వచ్చేసి మనము పయనీలో మనం చూసుండొచ్చు. ప్రజలు ప్రయాణం చేయడానికి వీటిని ఉపయోగించారు. అయితే ప్రజల అత్యవసరానికి ఉపయోగపడేటువంటి వాహనాలు ఉన్నాయి. ఆ తర్వాత వచ్చేసి ముఖ్యమైనటువంటిది రక్షక భటుల వాహనము పోలీస్ది, తర్వాత అగ్నిమా అగ్నిమాపక వాహనము ఫైర్ ఇంజను, తర్వాత వచ్చేసి తక్షణ వైద్య వాహనం వచ్చేసి అంబులెన్సు. ప్రజలకు ఇతర కార్యాలయాలకు ఉపయోగపడేటువంటి వాహనాలు, వస్తువులు తీసుకొని పోవడానికి ఇతరమైనటువంటి పనులకు మాత్రమే ఉపయోగపడతాయి. ఇక్కడ చూడండి ట్రాక్టర్లు, బుల్డోజర్లు, తర్వాత వచ్చేసి ఇక్కడ తపాలా కార్యాలయం ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి చేరవేయడానికి లారీలు, పెట్రోల్ ట్యాంకులు. నువ్వు సెలవు రోజుల్లో గడపడానికి విహారయాత్రకు, బంధువుల ఇంటికి, ఉత్సవాలకు వెళ్ళావా, వాహనాల్లో వెళ్ళావా అని ప్రయాణము అనుభవాలని మీరు పంచుకోండి. ఇక్కడ రకరకాలైనటువంటి కాగితాలతో మనం వచ్చేసి రైలు బండిని తయారు చేద్దామా. నాలుగు రంగు పేపర్లను తీసుకోండి, గ్లూ తీసుకోండి, తర్వాత వచ్చేసి ఫెవికాలు, కత్రి కత్రి అనేటువంటి తీసుకోండి. ఈ విధంగా చతురస్రాకారంలో కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చేసి ఒక రౌండ్ రౌండ్గా వేసి రౌండ్ రౌండ్గా గుర్తించి ఆ తర్వాత మధ్యలో వచ్చేసి వేరే వేరే రంగులు అనేటువంటిది వేసి ఈ విధంగా మనము అతికించాలి. ఈ విధంగా రైలు అనేటువంటిది తయారైంది. ఇక్కడ చూడండి, చదివి ఆనందించడానికి మీనా చాలా సంతోషంగా ఉంది. ఊరిలో నుండి మామ వస్తారు. మీనా మామ పేరు శేఖరు. ఆయన భారతదేశంలో ఉన్న ముఖ్య స్థలాలను సందర్శించి తిరిగి వస్తూ ఉన్నారు. మామూలుగా వచ్చేసి ఎవరైనా మనకు ఇంటికి వస్తున్నారంటే చాలా సంతోషిస్తూ ఉంటామన్నమాట. మనకేమైనా తీసుకొని వస్తారు అనేటువంటి ఉద్దేశంతో కొంచెం పిల్లలు వచ్చేసి హ్యాపీగా ఉంటారనమాట. ఆయన చూసినటువంటి స్థలాల ఛాయాచిత్రాలను తీసుకుని వచ్చారు. అంటే కొన్ని బొమ్మలను తీసుకొని వచ్చారు, ఫొటోస్ తీసుకొచ్చారు. వాటితో పాటు మనం కూడా ఆ ఫోటోలను చూద్దామా, ఏం ఫోటోలు అనేది చూద్దాము. భారతదేశంలో ఆగ్నేయపు మూలలో ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతము ధనుష్కోడి. అక్కడ నుండి నేను పెద్ద పట్టణానికి జీపులో వెళ్ళేటప్పుడు కొన్ని జాలర్లు, గ్రామాలు, తోటి తాటి తోపుల్ని చూశాను. ఎక్కువగా అవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. రామేశ్వరంలో వచ్చేసి ఆ యొక్క ధనుష్కోడిలో ఎక్కువగా ఉంటాయి. రామేశ్వరం నుండి చెన్నైకు రైలు రైలు బండిలో పోయాను. సముద్రం పైన కట్టబడినటువంటి పాంబన్ వంతెన పైన రైల్లో వెళ్ళడము చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు కొత్తగా వచ్చేసి ఆ పాంబన్ పాలాన్ని కొత్తగా కూడా కట్టున్నారనమాట. సో రీసెంట్గా వచ్చేసి పాంబన్ పాలాన్ని కట్టున్నారు. సరే, మీకు ఆ యొక్క పాంబన్ పాలము అంటే ఏంటి, అన్ని దగ్గర ఉంటాయి కదా బ్రిడ్జిలు అని మీకు ఒక అన్ని దగ్గరలో ఉంటుంది, ఇది ఏంటి ప్రత్యేకత అనేటువంటిది మీకు ఆలోచన అనేటువంటిది వచ్చి ఉంటుంది. పాంబన్ పాలము అంటే వచ్చేసి సముద్రం మధ్యలో వచ్చేసి రైలు అనేటువంటిది ప్రయాణం పో ప్రయాణం చేస్తుంది, వెళ్తూ ఉంటుంది, సముద్రం మధ్యలో నుంచి వెళ్తూ ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఏదైనా ఓడలు లేకపోతే పెద్ద పెద్ద ఓడలు వచ్చినాయనుకోండి, ఆ ఓడలకి ఆ యొక్క పట్టాలు ఉంటాయి కదా, రైలు పట్టాలు పైకి లేస్తాయన్నమాట. ఆ యొక్క దారి ఇస్తుందన్నమాట. ఓడకి దారి ఇచ్చి రైలు పట్టాలు మరలా వచ్చేసి నార్మల్ అయ్యి అది వచ్చేసి వారికి దారి అనేటువంటిది ఇస్తుంది, ట్రై ట్రైన్కి దారి ఇస్తుంది, ట్రైన్ వెళ్ళేదానికి దారి ఇస్తుంది అనమాట. సో ఈ విధంగా వచ్చేసి ఓడానికి అక్కడ దాటేదానికి తనకు ఆ యొక్క పట్టాలు పైకి లేచి ఆ తర్వాత ఓడని పంపించిన తర్వాత మరలా వచ్చేసి దాన్ని ఆ యొక్క జాయింట్ అవుతాయన్నమాట. ఈ రెండు కలుసుకుంటాయి, పట్టాలన్నీ కలుసుకొని తర్వాత వచ్చేసి రైలు అనేటువంటి ప్రయాణం చేస్తుందన్నమాట. అది ఇక్కడ యొక్క విశేషము. చెన్నై నుండి నా స్నేహితులతో మోటార్ బైకులో మామల్లపురం వెళ్ళాను. మామల్లపురం అంటే మహాబలిపురం వెళ్ళాను. అక్కడ సముద్ర తీరంలోని గుడిని గుహాలయాలను చూసి ఆశ్చర్యపడ్డాను. అక్కడ గుహల్లో అనేకమైనటువంటి చిత్రాలు అనేటువంటిది ఉన్నాయి. అది చూడదగినటువంటి ప్రదేశము. చూడండి, ఇది వచ్చేసి పాంబన్ పాలెం అనమాట. ఇది చూడండి, ఇక్కడ మధ్యలో రెండు పెద్ద వంతెన ఉంది కదా, ఆ వంతెన వచ్చేసి ఏదైనా ఓడలు కానీ మధ్యలో వస్తే ఆ యొక్క రెండు బ్రిడ్జులు పైకి లేస్తాయన్నమాట. తర్వాత ఆ రెండు కలుసు ఖర్చుకొని ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ అందమైనటువంటి మహాబలిపురంలో వచ్చేసి చక్కగా ఆ యొక్క బొమ్మలు చెక్కి ఉంటాయన్నమాట. ఆ యొక్క మనము చూడొచ్చు, ఈ యొక్క మహాబలిపురంలో రాళ్లపైన చెక్కి ఉంటాయి. చెన్నై నుండి విహారయాత్రకు బస్సు ద్వారా ఒరిస్సాకు పోయాను. ఒరిస్సాకు పోతే అక్కడ కోణార్కులో ఉన్న సూర్య దేవాలయం చూశాను. కోణార్కులో సూర్యదేవుని యొక్క ఆలయం ఉంది. అక్కడ నుండి విమానం ద్వారా అస్సాంలో ఉన్న గౌహతి పోయాను. ఇది ఇండియాలో ఈశాన్యపు మూలలో ఉన్నది. ఆ తర్వాత వచ్చేసి అక్కడ గజీరంగా జంతువుల పార్కును చూశాను. అక్కడ నుండి హెలికాప్టర్ ద్వారా మేఘాలయ రాష్ట్రం యొక్క ముఖ్య పట్టణము షిల్లాంగ్ వెళ్ళాను. అక్కడ ఎలిఫెంటా జలపాతం చూశాను. కాశ్మీర్ యొక్క ముఖ్య పట్టణము శ్రీనగర్లో ఉన్నటువంటి దాల్ సరస్సు బోటు ప్రయాణం చేశాను. చాలా అందంగా ఉంటుంది బోట్ ప్రయాణం వచ్చేసి. మళ్ళీ అక్కడ నుండి రాజస్థాన్కు ఉన్న జైపూర్ నగరానికి పోయాను. అక్కడ ఒంటెపై సవారీ చేశాను. తర్వాత మహారాష్ట్రంలో ఉన్నటువంటి ముంబై నగరానికి పోయాను. అక్కడ ఏనుగు గుహకు పడవలో వెళ్ళాను. అక్కడ నుండి కారులో పశ్చిమ సముద్ర తీరం ద్వారా కేరళ వచ్చాను. పాలఘాటు వెలుపలి మార్గంలో రోడ్డు ద్వారా కోయంబత్తూరు పోయాను. ఆహా, ఎంత అద్భుత ప్రయాణము అన్నది మీనా. మీ పాఠశాలకు ఆటోలో వచ్చాను. నేను పలు వాహనాల్లో ప్రయాణం చేశాను అని చెప్పి ముగించారనమాట మీనా వాళ్ళ మామ. మీనా తృప్తిగాను సంతోషంగాను ఛాయాచిత్రాల ఆల్బమ్ని చూసి మూసిపెట్టిందనమాట. కాబట్టి ఇక్కడ వచ్చేసి అనేకమైనటువంటి వాహనాల్లో మనం వచ్చేసి అనేకమైనటువంటి చోటకి వేగముగాను తర్వాత వచ్చేసి మెల్లగాను మనం వచ్చేసి కొన్ని గంటల్లోనూ ప్రయాణం అనేటువంటిది చేయవచ్చు.